ఒంగోలు నియోజకవర్గానికి టీడీపీ అభ్యర్థిగా దామచర్ల జనార్దన్ రావును అధినేత చంద్రబాబు ప్రకటించగా నేడు నగరంలోని పాత మార్కెట్ సెంటర్, నీలాయపాలెం సెంటర్లో తెలుగు యువత అధ్యక్షులు ముత్తన శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సంబరాలు చేపట్టారు. బాణాసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు మంత్రి శ్రీనివాసరావు, కొటారి నాగేశ్వరరావు, శశికాంత్ భూషణ్, బండారు మదన్, ఆర్లా వెంకటరత్నం, టి అనంతమ్మ, నిడమానూరి పావని, గోరింట్ల అనురాధలతో పాటు పలువురు టీడీపీ నేతలు పాల్గొని ఇక ఒంగోలులో DJ గెలిపే లక్ష్యంగా పనిచేస్తామన్నారు.
లోపలికి పెట్టు, శాంతి అటు పెట్టు, ఇటు రాండి, శాంతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అమర్ హై డాక్టర్ బిఆర్ కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
నాయకత్వం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం.
విభాగం విభాగం ఒప్పుకో. కాపాకండి, బాగానే.
అందరూ ఇచ్చిన వాళ్ళకి ఇవ్వకండి.
బాబు.
పగిలిపోతే రే నరేష్, జనార్దన్ అన్నకి టికెట్ ప్రకటించారు, తెలుగుదేశం పార్టీకి ఓటేయండి. తిరిగి చెప్పు, జై డీజే, జై డీజే, జై డీజే.
వాళ్ళు కూడా రాని, వాళ్ళు కూడా రాని, పావని గారు వాళ్ళు కూడా రాని.
అయ్యి
ముందుకు రా. ఓకే.
జనార్దన్ అన్న ఈరోజు దయచేసి చంద్రబాబు నాయుడు గారి జనార్దన్ గారికి ఓటు జై డీజే, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలి. జై డీజే చెప్పు, జై డీజే, జై డీజే, జై డీజే, హలో, జై డీజే. జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాల యొక్క ఎమ్మెల్యే అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. అయితే ఈరోజు దైవ సమానులు రాష్ట్ర రాష్ట్ర చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో దామచర్ల జనార్దన్ గారికి ఒంగోలు టికెట్ మరొకసారి గర్వంగా ప్రకటించడం జరిగింది. అయితే మేము ఇదే అడుగుతూ ఉన్నాం, ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇరవై ఒక్క వెయ్యి పట్టాలు ఇచ్చాడు. అవి ఏం చేసుకోవాలో ప్రజలకు అర్థం కాక తలకిక్కునే పరిస్థితిలో స్వయానా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒంగోలులో అడుగు పెట్టి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పేరు కూడా ప్రకటించకుండా వెళ్ళడం సిగ్గుచేటని తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మరో ఆశీర్వాదంతో దామచర్ల జనార్దన్ గారు మరొకసారి ఒంగోలు గడ్డ మీద పోటీ చేయాలనుకుంటున్నాడు. పోయినసారి ఒకే ఒక్క అవకాశం అనేది తెలుగుదేశం పార్టీని దెబ్బతీసింది. ఓటర్లు కూడా ఒకసారి ఆ ప్రభుత్వాన్ని కూడా చూద్దాం అనుకున్నారు. ఈరోజు రాష్ట్రం గత ఐదు సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాలు వెనక్కి పోవడమే కాకుండా రెండు వేల మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారు.
మా నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఇరవై లక్షల ఉద్యోగాలు నిరుద్యోగ యువత కల్పిస్తానన్న ఆశతోటి ఈరోజు నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ ఉద్యోగాల కోసం ఏదైతే కోచింగులు తీసుకుంటూ ఉన్నారో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఈరోజు మా దామచర్ల జనార్దన్ గారు ఒంగోలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మరోసారి అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతగా ఈ శుభ సందర్భాన్ని గెలుపు సూచికగా గెలుపు సూచికగా దామచర్ల జనార్దన్ గారు ఒంగోలు గడ్డ మీద గెలవబోతూ ఉన్నారు. రాష్ట్ర మంత్రివర్గంలో దామచర్ల జనార్దన్ గారిని మళ్ళీ నిలబెట్టుకుంటామని తెలియజేస్తూ తెలుగు యువత తరపున ఒక చిన్న కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి కేక్ కటింగ్, స్వీటు హాటు పంచి ప్రతి ఒక్కరిని జనార్దన్ గారికి ఓటు వేయాలని కోరుకున్నాము. అందరూ కూడా మమ్మల్ని సహృదయంతో ఆశీర్వదించారు కనుక వాళ్ళందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ తెలుగు యువత తరపున జనార్దన్ గారిని గెలిపించమని వేడుకుంటూ జై జనార్దన్, జై డీజే, జై డీజే, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your gold.